బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజా జీవితంలో ఒక మొండి పట్టుతో ఉండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నేను ఉన్నానని చెప్పి ఒక సందేశం ఇస్తున్న నాయకులు, పెద్దలు, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫున తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో ఒక కలయిక, 5.5 కోట్ల ఆంధ్రుల దిక్సూచి, 5.5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు, 5.5 కోట్ల ఆంధ్రుల పూర్తిగా వాళ్ళ జీవితాల్లో వెలుగు వచ్చిందంటే ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో కలుస్తానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక నిర్ణయం తీసుకునేశారు. ఆ నిర్ణయం ఏమంటే వీళ్ళిద్దరే రేపు ఈ రాష్ట్రానికి మన భవిష్యత్తుకు కార్యాచరణ చేసే నాయకులు. కుడి పక్క పెద్దలు చంద్రబాబు గారు ఉంటారు, పక్కన పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. వీళ్ళిద్దరి సారథ్యంలో ఆంధ్ర రాష్ట్ర పౌరుల, ఆంధ్రుల భవిష్యత్తు, ఆంధ్రుల పిల్లల భవిష్యత్తు, ఆంధ్రుల రైతుల భవిష్యత్తు, ఆంధ్రుల మహిళా అక్కల భవిష్యత్తు ఉండాలి అంటే అది ఒక పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితోనే సాధ్యమని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఎక్కడ కూడా వెనకాడకుండా అరాచకమైన ప్రభుత్వం అరాచకం చేస్తుంటే కూడా, వాళ్ళు భయపడిస్తుంటే కూడా, వాళ్ళు క్రిమినల్ కేసులు పెడుతుంటే కూడా ఎక్కడ కూడా వెనకాడకుండా నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో ఉన్నాను, ఉంటానని చెప్పి ఒక సందేశం ఇచ్చిన ఆ నాయకుడు పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజల తరఫున మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. దీనికి ముఖ్య కారకులు ఇంత పెద్ద కార్యక్రమంలో బాగా చేస్తున్నారంటే మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకుల కలయిక ఈ రోజు ఈ కార్యక్రమానికి రూపొందించుకునింది. మా చెల్లెలు అనుపమ గారు, రామాంజనేయ గారు, అదే విధంగా మా అన్న హరన్న గారు, ఇంకా చాలా మంది నాయకులు ఇక్కడ, మా శ్యామలమ్మ, ఇంకా మా అన్న విద్యార్థ మల్లికమ్మ, రూప కార్యక్రమం చేపట్టిన మా నాయకులు అందరికీ.
పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీ ఆదర్శమే మనకు దిక్సూచి, మీ ఆదర్శమే మనకు రాష్ట్ర భవిష్యత్తు. తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి, అదేవిధంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారి వెంట ఉన్నారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఇప్పుడు మా
గారు రావడం మనకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ ప్రోగ్రామ్ వచ్చిన ధన్యవాదాలన్నా. పవన్ కళ్యాణ్ గారు నన్ను చూసినట్లు ఉంటుంది నాకు షాజహాన్ అన్న చూస్తే. పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయంతో ప్రజల కోసం నిరంతరం పోరాడుతున్నారో, మన అన్న ఏ రోజైతే టికెట్ అనౌన్స్ అయిందో ఆ రోజు నుండి కూడా అదే విధంగా ప్రజల కోసం నిత్యం ప్రజలు ఉంటున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు మదనపల్లిలో షాజహాన్ ద్వారా మేము నెరవేర్చుకుంటామని తృప్తి మాకుంది. Thank you అన్న. మెగా ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి మన షాజహాన్ అన్న గారు. 2 సార్లు చిరంజీవి గారు కూడా మన షాజహాన్ అన్న ఇంటికి స్వయంగా వచ్చి వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు చాలా ఇష్టపడిన వ్యక్తి మన షాజహాన్ అన్న. అదేవిధంగా నాగబాబు గారు ఎక్కడ కనిపిన భాష గారు అంటారు. అది అంత ఆప్యాయత ఉంది మెగా ఫ్యామిలీతో, అన్నకు అంత సన్నిహిత సంబంధం ఉంది. సో మనల్ని కూడా జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అనే తారతమ్యం లేకుండా ఎవరు తన వద్దకు వచ్చిన సామాన్యుడు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ఏముందని మొట్టమొదటి కనుక్కున్న మంచి మనసున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తి మనకు మన ఎమ్మెల్యే కూడా మన అదృష్టమని భావిస్తూ మరొకసారి అన్నకు, అన్న టీం నవీన్ అన్న కానీ, గాంధీ అన్న కానీ, మన విద్యా అన్న కానీ, ప్రతి ఒక్కరికి, మన సీనా అన్న కానీ ఇక్కడ.
అట్లా పోనా నా దావు దేనా బాబు, అట్లా దావు, ఆ పక్క కూర్చోపో, ఆ పక్క కూర్చోపో.
వెళ్ళిపోనా, అట్లా వెళ్ళిపోనా.
ఇట్లా వచ్చేయండి, అట్లా వచ్చేయండి.
ఈరు.